మాకి జారీ చేయడం జరిగింది ఆదేశాలు. దాని
విశాఖలో సీఐఐ సమ్మిట్ నిర్మాణంలో భాగంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్లను స్వాగతిస్తూ RushikondaBeach లో తయారు చేసిన సైకత శిల్పాన్ని Bheemili నియోజకవర్గం ఎమ్మెల్యే GantaSrinivasRao సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ CMChandrababu BrandImageతో రాష్ట్రానికి పెట్టుబడులు వెలువలా వస్తున్నాయని, ఐదేళ్ల వైసీపీ హయాంలో రాష్ట్రంలోని పరిశ్రమలను జగన్మోహన్ రెడ్డి తరిమేయగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక అంతర్జాతీయ సంస్థలు లక్షల రూపాయలు కోట్ల పెట్టుబడులతో ముందుకు రావడం శుభసూచకమని తెలియజేశారు.
స్వామి స్వామి మాట్లాడతారా?
విండ్ కంట్రోల్ చూస్తే సార్ బీచ్ మిస్ అవుతుంది, బీచ్ వ్యూ మిస్ అవుతుంది.
అంటే కాకుండా బయట ఎక్కడైనా చేస్తే బాగుంటుంది కదా. అందరూ వస్తున్నారు ఇప్పుడు మధ్యాహ్నం నుంచి. ఇప్పుడు మన లోకేష్ గారు వీళ్ళంతా
చేస్తాను.
అంటే ఎవరు దగ్గరికి వెళ్ళిపోకుండా డిస్టర్బ్ చేయకుండా మనుషులు పెడతాం సార్. విండ్ మనం ఏం చేయలేం.
సార్ విండ్ వచ్చినప్పుడు sir like some places disturbance అవుతాయి సార్. ఇక్కడ కొంచెం ఇది బేగా అవ్వదు సార్, ఎందుకంటే సార్ విండ్ అంత బేగా తగలదు సార్, డైరెక్ట్గా అది తగులుతుంది సార్. సో
ఇప్పుడు ఇది అది కదులుతుంది, అది ఇసుక అది కదులుతుంది ఇక్కడ.
విండ్ వచ్చినప్పుడు పైకి
పైకి ఎక్కండి.
డౌన్ ఉండడం వల్ల ఇది సేఫ్ కాబట్టి సార్ డైరెక్ట్గా తగులుతుంది.
పైకి ఎక్కండి.
మరిన్ని డీటెయిల్స్.